Hello friends, అందరికీ నమస్తే. నేను మీ శ్వేత. ఈరోజు ఆ గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు పాల తాలికలు మరియు మోదకాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన ఈ ప్రసాదాలు ఎలా చేయాలో చూసేద్దాం. మీరు కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూసి వినాయక చవితి రోజున సింపుల్ అండ్ ఫాస్ట్గా ప్రసాదాలు చేసుకోవచ్చు. ముందుగా పాల తాలికల పాయసం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మొదటిసారి చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ తాలికలకు మరియు మోదకాలకి ఒకేసారి పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు మరియు టూ టేబుల్ స్పూన్స్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం వేసుకోవడం అనేది ఆప్షనల్ అండి. పిండి స్వీట్ లేకుండా ఉండాలనుకుంటే బెల్లంని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వరకు వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇందులో పొడి బియ్యం పిండిని టూ కప్స్ వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో అదే కప్పుతో టూ కప్స్ పొడి బియ్యం పిండి తీసుకున్నాను. తడి బియ్యం పిండికి అయితే కొద్దిగా వాటర్ తక్కువ పడుతుందండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ వాటర్ సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని నేను ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే వాటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఆ వేడికి నెయ్యి అంతా కరిగి చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు మరొకసారి పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ తక్కువ అనిపిస్తే చేతికి కొంచెం వాటర్ పూసుకొని కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా వాటర్ సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని టూ పోర్షన్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా టూ పోర్షన్స్గా డివైడ్ చేసుకొని తాలికలకు మరియు మోదకాలకు సపరేట్ చేసుకుంటున్నాను. ఈ పిండిని వేరొక బౌల్లో తీసుకొని ఏదైనా తడి క్లాత్ కానీ ప్లేట్ కానీ మూసిపెట్టుకోవాలి. లేదు అనుకుంటే మనకి పిండి అనేది గట్టిగా అవుతుంది. ఇప్పుడు తాలికలు చేసుకునేదానికి ఈ బియ్య పిండిలోనే రెండు స్పూన్ల గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం సాఫ్ట్గా రావడానికి ఇది ఆప్షనల్. నాకు ఇక్కడ కొద్దిగా వాటర్ తక్కువైంది అనిపించింది పిండి వేయడం వల్ల. సో కొద్దిగా వాటర్ వేసి మరొకసారి సాఫ్ట్గా కలుపుకుంటున్నాను. తాలికలు చేసుకోవడానికి ఏదైనా ప్లేట్ కానీ లేదా ఇలా ఏదైనా చాపింగ్ బోర్డ్ కానీ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఇలా ఒత్తుకుంటూ ఉంటే మనకి తాలికలు అనేవి రెడీ అవుతుంది. మీకు పొడవాటి తాలికలు కావాలనుకుంటే కొద్దిగా పిండి ఎక్కువ తీసుకొని ఇలా పొడవుగా తయారు చేసుకోవచ్చు.
నేనైతే తాలికలు అనేది ఈ సైజులో చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే కొద్దిగా చిన్న సైజులో అయినా తాలికలు రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేతి మీద అయినా కూడా చేసుకోవచ్చు అండి. మొదటిసారి చేసేవాళ్ళు ఇలా ఏదైనా చాపింగ్ బోర్డ్ మీద ట్రై చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ తాలికలతో పాటు చిన్న ఉండ్రాలను కూడా తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మనము రౌండ్గా చేసుకోవాలి. ఉండ్రాళ్ళు లేకుండా తాలికల పాయసం ఒకటే కావాలి అనుకుంటే ఈ ఉండ్రాళ్ళు అనేది ఆప్షనల్ అండి. ఇలా తాలికలు మరియు ఉండ్రాలని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో ఒక కప్పు బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు బెల్లం తురుముకి హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం కరిగేంత వరకు వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి, ఏ పాకం అవసరం లేదు. చూడండి, బెల్లం అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు మరియు కిస్మిస్ని వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బాదమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ నెయ్యి ఉన్న ప్యాన్లోనే హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకుంటున్నాను. మనం చేసుకున్న తాలికలు ఉండ్రాళ్ళకి హాఫ్ లీటర్ పాలు అనేది సరిపోతుంది. హాఫ్ లీటర్ పాలల్లో హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇందులో రుచి కోసము ఒక స్పూన్ కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే కొబ్బరిని చిన్న చిన్న పీసులుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. పాలు బాగా మరిగిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు మరియు ఉండ్రాలని వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. విరిగిపోకోకుండా ఇలా తాలికలు వేసుకున్న తర్వాత చిన్నగా ఇలా కలుపుకున్న తర్వాత పాలు బాగా మరిగింది కదా, ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ పాలు అనేవి కొద్దిగా చిక్కపడ్డం కోసము ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి తీసుకోవాలి. ఈ బియ్యపిండిలో కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పాలల్లో వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ తాలికలు అనేవి విరగకుండా చిన్నగా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పాలనేవి కొంచెం చిక్కపడిన తర్వాత తాలికలు అనేవి ఉడికాయా లేదా అని ఇలా ఒకటి తీసుకొని కట్ చేసి చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇది కొద్దిసేపు చల్లార్చి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా ఇలా స్ట్రెయిన్ చేసి పాలల్లో వేసుకోవాలి. పాలనేవి విరగకుండా ఇలా చల్లార్చి వేసుకుంటున్నామని మరొకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది.
ఇక రెండవ ప్రసాదం మోదకలు. ఈ మోదకాలు చాలా సులువుగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా చూడండి, కొద్దిగా పొడవుగా తురుముకున్నాను. మీరు కావాలంటే మెత్తగా అయినా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో మనము ముందుగా తురుముకున్న కొబ్బరి తురుము వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల కొబ్బరి తురుమును వేసుకుంటున్నానండి. చూడండి, ఈ కొబ్బరిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది మాడితే టేస్ట్ మారుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ చిన్నగా కొబ్బరిని దోరగా వేయించుకోవాలి. కొబ్బరి దోరగా వేగిన తర్వాత రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం స్వీట్ కావాలి అనుకుంటే ఇంకొంచెం బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన క్వాంటిటీకి అయితే కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. బెల్లం తురుము వేసిన తర్వాత కొద్దిగా లూజ్ అయ్యి మరి గట్టి పడుతుందండి. చూడండి, ఇలా గట్టి పడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ గసగసాలని వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్. అలాగే పావు స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇందులో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది కూడా ఆప్షనల్. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మోదకల స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈ మోదకల స్టఫింగ్ని కొద్దిసేపు చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోదకల పిండిని కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా సాఫ్ట్గా రావడానికి నేను హాఫ్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మోదకాలు చేసే మిషన్ ఉంటుంది కదా, ఇందులో మనం కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలండి. ఎందుకంటే పిండి పెట్టేటప్పుడు అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా పొడిపిండిని తీసుకొని ఇలా రాసుకోవాలి. చూడండి, ఇలా అంతా పట్టించిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇందులో ఇలా కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ పెట్టుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫింగ్ని ఇలా ఇందులో కొద్దిగా పెట్టుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ పెడితే అది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా పెట్టుకొని పిండితో కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పిండినంతా ఇలా ఒత్తుకుంటూ మొత్తం క్లోజ్ చేయాలి. అంతే అండి, ఇలా మోదకం రెడీ అయిపోయింది కదా. చూడండి, పర్ఫెక్ట్గా ఇలా ఓపెన్ చేస్తానే మోదకం రెడీ అయిపోయింది.
పొడిపిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే గీ అయినా పట్టించుకోవచ్చు. చూడండి, మోదకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మోదకాలు చేసే మిషన్ లేకుంటే చేత్తోనే ఇలా కొద్దిగా పిండిని తీసుకుంటూ ఒత్తుకుంటూ చిన్న గిన్నెలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న గిన్నెలాగా చేసుకున్న తర్వాత కొబ్బరి స్టఫింగ్ని ఇందులో పెట్టుకొని తగినంత పెట్టుకుని మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా క్లోజ్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. చూడండి, ఇలా క్లోజ్ చేసుకుంటూ మోదకం లాగా చేసుకోవాలి. ఇలా మోదకంలాగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఏదైనా స్పూన్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ ఇలా మనము మోదకంలాగా సైడ్ లైన్స్ పెట్టుకుంటున్నాం. చూడండి, అన్నీ ఇలా చిన్న చిన్నగా లైన్స్ పెట్టుకోవాలి. అంతే అండి, మోదకం రెడీ అయిపోయింది. హ్యాండ్మేడ్ మోదకంని కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ మోదకం మీద నేను కొద్దిగా కుంకుమ పువ్వు పెడుతున్నానండి. ఇది ఆప్షనల్. ఇది కొద్దిగా కలర్ వస్తుందని కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిపైన ఒక్కొక్కటి కుంకుమ పువ్వు పెట్టిన తర్వాత ఏదైనా స్టీమర్ కానీ ఇలా ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇలా ఇడ్లీ కుక్కర్ని తీసుకొని ఇందులో మూడు లేదా నాలుగు కప్పులు వాటర్ వేసి ఇలా స్టీమర్ తీసుకోవాలి. ఈ స్టీమర్ ప్లేట్కి అంతా నేను కొద్దిగా గీని అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత మోదకంని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ లిడ్ క్లోజ్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత మోదకాలు అనేది బాగా ఉడికిపోయాయి కదా. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, మోదకాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ ప్రసాదాన్ని వినాయక చవితికి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.